అంటే ఈ ప్రమాదం ఇట్లా చోటు చేసుకుందా? మా ముఖ్యమంత్రి అంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి పోయిండండి. ఒకసారి చూపెడతా ఆయనను కూడా. ఇగో మా ముఖ్యమంత్రి, ఇగో చూడు ఎన్నోసారండి, ఒక అట్లా ఒకటి ఓ స్త్రీ రేపురా అని డోరుకు రాసి పెట్టి ఉంటుంది, రేపురా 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 అన్నట్టు మా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి వెళ్ళిళ్ళు. దేనికోసం ఢిల్లీకి వెళ్ళిండినే? ఎనిమిది మంది ప్రాణాలను కాపాడుకోవడం కోసం నిరంతరాయంగా ఎస్ఎల్బి టనెల్ దగ్గర కుర్చీ వేసుకుని కూకొని నిద్రాహారాలు మాని అక్కడి అధికారులను రప్పించి ఏ విధంగానైనా వాళ్ళని రక్షించాలనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళిండా? లేదు. మరి వాళ్ళని రక్షించడానికి ఢిల్లీకి వెళ్ళిండా? లేదు. ఇప్పటికీ ముప్పై ఆరు సార్లు వెళ్ళిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రానికి ఏమన్నా నిధులు తీసుకొచ్చిండా? లేదు. ఈ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏ విధంగానైతే పన్నెండు వందల మంది విద్యార్థులు అమరవీరులైలో అదే కేంద్రం నుండి ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ నుంచి ఎనిమిది మంది ఎంపీలు, బీజేపీ నుంచి ఎనిమిది మంది ఎంపీలు ఉంటారు. బడ్జెట్లో మాత్రం తెలంగాణ రాష్ట్రానికి కోడిగుడ్డ ఏంది గుండు సున్నాగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ముప్పై ఆరోసారి ఢిల్లీకి వెళ్ళిండు రేవంత్ రెడ్డి. దేనికోసం? ప్రధానితో భేటీ అయ్యే అవకాశం, మూసీ ప్రాజెక్టు, మెట్రో పొడిగింపుపై మెమొరాండం. ఢిల్లీకి ఆ సీఎంతో పాటు మంత్రి శ్రీధర్ బాబు, సీఎస్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ముఖ్యమంత్రికి ఢిల్లీకి వెళ్లే సమయం ఉంది, కానీ శ్రీశైలం ఎడమగట్టు ఆ కాల్వ ఏదైతే ఉందో ఎస్ఎల్బికి సంబంధించి జరిగిన టనేల్ ప్రమాదం దగ్గరికి వెళ్ళడానికి మాత్రం కాలు రావట్లే, చెయ్యి కదలట్లే. కానీ ఢిల్లీకి వెళ్ళడానికి ఇప్పుడున్న పరిస్థితి ఏంది, ఈ తెలంగాణలో జరుగుతున్న పరిస్థితి ఏంది? ఎనిమిది మంది ప్రాణాలను కాపాడండి అయ్యా మొర్రో అంటూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ నెట్టింట నెట్టింట మొత్తం అందరూ కూడా నెటిజన్లందరూ కూడా వేడుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఆఖరికి ఇతర రాష్ట్రాల నుంచి, యూపీ నుంచి, అటు పంజాబ్ నుండి, ఇతర రాష్ట్రాల జార్ఖండ్ నుంచి ఎవరెవరైతే కార్మికులు పనిచేస్తున్నారో వాళ్ళ కుటుంబాలు కూడా ఇక్కడికి వచ్చి, అయ్యా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కనీసం మా మా వాళ్ళ యొక్క దిక్కు దివానా లేకుండా పోయింది, వాళ్ళని కాపాడండి అయ్యా అంటూ కూడా వాళ్ళు మొరబెట్టుకుంటా ఉంటే మా ముఖ్యమంత్రి మాత్రం గాలి మోటార్ల ఢిల్లీకి చెక్కలు కొడుతున్నా. ముప్పై ఆరు సార్లు పోయి నువ్వు తెచ్చిందేవా? అటుకులు తెచ్చినావా, పాలాలు తెచ్చినావా, ఏం తెచ్చినావా నువ్వు? ముప్పై ఆరు సార్లు ఢిల్లీకి వెళ్ళినావు కదా, ఈ తెలంగాణ రాష్ట్రానికి ఒక మట్టి ఇటుక పిల్లన్న కూడా తేలైన ఏం బడ్జెట్ తెచ్చిండు తెలంగాణ రాష్ట్రానికి? మొన్న జరిగిన పార్లమెంట్ సభల్లో తెలంగాణ అనే పదం బడ్జెట్లో ఎక్కడైనా వినిపించిందా తెలంగాణ ప్రాంత ప్రజలారా? పోనీ ఈయన ఇప్పటికీ చాలాసార్లు మెమరాండం ఇచ్చిండు కదా, ఏమైపోయింది? ఒకసారి యావత్తు తెలంగాణ సమాజం కూడా ఆలోచించాలి. ఈ రోజు ఈయన ఇచ్చే స్టేట్మెంట్లు, ఈయన ఢిల్లీకి ముప్పై ఆరు సార్లు వెళ్తాడు, ఎవరి ఎవరి సొమ్మని పోతుండు? వీళ్ళ తాతల ముత్తాతల ఆస్తులు అవేమన్నా? తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్క పౌరుడి యొక్క పైసలు అవి. ముప్పై ఆరు సార్లు పోయి తెలంగాణ రాష్ట్రానికి ఏం తెచ్చిండు? గుండు సున్నా తెచ్చిండు. మళ్ళా మా తెలంగాణలో ఎనిమిది మంది ఎంపీలు, ఎనిమిది మంది కాంగ్రెస్కి ఎనిమిది మంది, బీజేపీకి ఎనిమిది మంది. వీళ్ళందరూ గుడ్డి గుర్రాలకు పళ్ళు తోముతారు తప్ప తెలంగాణ ప్రాంతానికి ఏమైనా చేసేది ఉన్నదంటే లేదు. అంతే, కోడిగుడ్డు మీద ఈకలు బీకుడు తప్ప. అరే ఎంత బాధాకరమైన విషయం అండి. ఎస్ఎల్బికి సంబంధించి ఎనిమిది మంది ప్రాణాలండి. అదే వారి ముఖ్యమంత్రి లేకపోతే మంత్రులు లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన అందులో ఒక మంత్రి చిక్కుకుంటే బాగుండు, ఆ కథ వేరే ఉండు. అప్పుడు ఆ ఎస్ఎల్బికి సంబంధించి ప్రమాదంలో మంత్రి ఉంటే అప్పుడు సోయొచ్చు.
లేదా మంత్రుల కుటుంబ సభ్యులు లేకపోతే రాష్ట్రానికి సంబంధించిన ఎవరైనా పెద్ద స్థాయి వ్యక్తి అందులో ఉంటే అప్పుడు ఆ ప్రమాదం గురించి ఆ తీవ్రత ఏందో తెలుసు. అరే కనీసం ముఖ్యమంత్రి అక్కడికి వెళ్ళి, మనం సినిమాలలో చూస్తాం ఏదైనా బోర్లో కానీ లేకపోతే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ముఖ్యమంత్రి నేరుగా అక్కడికి వెళ్ళి ఆ కూర్చొని అధికారులతో చర్చిస్తున్నాయి. కేవలం సినిమాలకు మాత్రమే పరిమితం అవుతున్నది తప్ప రియాలిటీలో ఎక్కడ పరిమితం లేదు. శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని అభివృద్ధి చెందించినాం, ఆధునిక యుగంలో అడుగుపెట్టినాం, కానీ ఎనిమిది మందిని మేము కాపాడుకోలేకపోతున్నాం. తెలంగాణ ప్రభుత్వం కేవలం మనుషులను క్రూరంగా చూస్తుంది తప్ప మనుషులను మానవత్వమైన కోణంలో చూడదని పరాయి రాష్ట్రవాడు అనే విధంగా మన ముక్కులను ఏలేసుకునే విధంగా జరుగుతుంది. మరి ఏం చెప్తాం దీని గురించి? ఒకసారి యావత్తు తెలంగాణ సమాజం కూడా ఆలోచించాలి. ఇంతకంటే బాధాకరమైన విషయం ఇంకేముంటుందండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఇంతకంటే ఘోరమా? ఢిల్లీకి ముప్పై ఆరో సారి వెళ్తాడట. ముప్పై ఆరు సార్లు కాదు నాయన, ఆడ ఎనిమిది మంది ప్రాణాలు కొట్టుమిట్టాడుతున్నాయి. వారు ఉన్నారో లేరో, వాళ్ళ పరిస్థితి ఏందో ఏమో అర్థం కాని పరిస్థితి కనబడుతుంది. అయినప్పటికీ వాళ్ళ మీద కనీసం కన్నతల్లి ప్రేమ కాకపోయినా సవితి తల్లి ప్రేమనైనా చూపెట్టాలి కదా. ఏ ప్రేమ లేకుండా కేవలం ఆడ సిబ్బంది ఉన్నారు అంటే నడుస్తుందా? కేంద్రానికి సంబంధించిన ఏడబోయిండా బండి సంజయ్ను కిషన్ రెడ్డి? బండి సంజయ్ను కిషన్ రెడ్డి ఎక్కడికి పోయిండు? బండి సంజయ్ ఎక్కడా, కిషన్ రెడ్డి ఎక్కడా? కేంద్ర మంత్రులు కదా మీరు, సెంట్రల్ మినిస్టర్స్ కదా. మరి ఈ తెలంగాణలో ఎస్ఎల్బికి సంబంధించిన ఓ ప్రమాదం చోటు చేసుకుంది. ఆ ప్రమాదంలో ఎనిమిది మంది కార్మికులు బిక్కుబిక్కుమంటూ వాళ్ళు ఉన్నారో లేరో కూడా తెలియని పరిస్థితి. అక్కడ సిబ్బంది సహాయక చర్యలు చేస్తున్నారు. కనీసం అక్కడికి వెళ్తే ఆక్సిజన్ లెవెల్స్ కూడా సరిగ్గా లేవు. వాళ్ళు పూర్తి స్థాయిలో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎక్కడ బయలు మా కేంద్ర మంత్రులు? మా రాష్ట్ర ముఖ్యమంత్రికి ఎలాగూ సోయలేదు. సరే మీకు లేదా? మీకు కూడా సోయలేదా చెప్పుర్రి మరి. అరే ఎంత బాధాకరమైన విషయం అండి ఇది. పార్టీలకు అతీతంగా అందరూ కదలాల్సిన విషయం. కానీ ఎవరైనా పోతున్నారా? వెళ్ళే పరిస్థితి కూడా కనబడతలేదు. ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకొకటి లేదు. ఎస్ఎల్బికి సంబంధించిన ప్రమాదం చోటు చేసుకుని నాలుగు రోజులు గడుస్తా ఉన్నా కూడా కనీసం నిమ్మకు నీరెత్తినట్టుగా దున్నపోతు మీద వానబడ్డట్టుగా కూడా సోయి లేకుండా పోతుంది ప్రభుత్వానికి. ఇక ఏం చేద్దాం? మళ్ళా ముప్పై ఆరోసారి ఈయన ఢిల్లీకి పోతున్నా. ముప్పై ఆరు సార్లు పోయి ఏం తెచ్చిండని? ఒకటోసారి, రెండోసారి, మూడోసారి, నాలుగోసారి, ఐదోసారి, ఆరోసారి, ఏడోసారి, ఎనిమిదోసారి, తొమ్మిదోసారి, పదోసారి కోడిగుడ్డు మీద ఈకలు వేకినాం అంతే మేము. లేదా గుడ్డుగుర్రాల పళ్ళు తోమినాం. ఏం చేసినా ముప్పై ఆరు సార్లు ఢిల్లీ పోయి ఏం తెచ్చిల్లి తెలంగాణ రాష్ట్రానికి? మీ యొక్క ఏఐసిసి నేతలను కలవడానికి వేలు, మీ డీకే శివకుమార్ని కలవనీకి వేలు, మీ ఏఐసిసి ఇన్ఛార్జ్ను కలవనీకి వేలు, దాంతోపాటు కేంద్ర మంత్రులను కలిసి ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రానికి ఏం తెచ్చిల్లు మీరు పోయి? ఈ తెలంగాణ ప్రాంత ప్రయోజనాల కోసం మీరు ఏం చేసిల్లు అంటున్నా. ఈ తెలంగాణ ప్రాంత ప్రజల కోసం మీరు ఏం చేస్తున్నారు అని అంటున్నా. కనీసం దీని గురించి ఉన్నదా? ముఖ్యమంత్రి గారికి సంబంధించి పూర్తి స్థాయిలో ముప్పై ఆరోసారి ఢిల్లీకి వెళ్తే కూడా ఏమి కనీసం ఇక్కడ ప్రాజెక్ట్ ఇక్కడ ఇంత ప్రమాదం జరిగితే కూడా ఢిల్లీకి వెళ్తున్నారు. గాలి మోటార్ల చెక్కలు కొడుతున్న ముఖ్యమంత్రి ఇప్పుడు ప్రధానితో భేటీ కాకపోతే ఏమైనా కొంపలు అంటకపోతాయా, మునిగిపోతాయా? నాకు అర్థం కాదు. మూసీ ప్రాజెక్టు గురించి ఇప్పుడు భేటీ కావాల్సిన అవసరం ఏంది? ఆ మూసీకి సంబంధించిన సుందరీకరణ పేరుతోనో లేకపోతే ఇతరత్ర పేర్లు పెడుతున్నారు కదా, ఆ మూసీకి సంబంధించిన పరివాహక ప్రాంతంలో జరుగుతున్న ఆ ప్రజలు అల్లాడిపోతున్నారు కదా, వాళ్ళ ఏది ఆ ఏది వాళ్ళకు సంబంధించి పునర్నివాసం ఏర్పాటు చేసిల్లా?
ఏర్పాటు చేయలే. ఆ మెట్రో పొడిగింపుపై మెమోరాండం, దీనికోసం ఢిల్లీ పోవాలన్నా. ఇక్కడ ఎనిమిది మంది ప్రాణాలు, దాంతోపాటు ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తులు వాళ్ళని కాపాడదామన్న సోయి లేదు. కానీ ఆడిపోయి అట కొడుగుడి మీద ఈకలు బిక్తారట వీళ్ళు. ప్రధాని, నువ్వు ప్రధాని, నేను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అన్నట్టుగా ఉన్నది. ఇక చూడు, ఇగో కేటీఆర్ ఏమన్నాడు, రేవంత్.